TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా కుజుడు కర్కాటక రాశిలో, కేతువు కన్యారాశిలో, గురుడు వృషభ రాశిలో, రవి మేషరాశిలో, బుధ శుక్ర రాహు శని గ్రహాలు మీనరాశిలో ఉండడం జరిగినాయి. కాబట్టి వృశ్చిక రాశి వారంతా కూడా చాలా గురుబలం వల్ల ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారు. విద్యార్థులు తెగ చదివేస్తూ ఉంటారు. గృహిణులు కడిగిన గిన్నెలు మళ్ళీ తెగ కడిగేస్తూ ఉంటారు. అసలు ఇంకా అయ్యి బాబోయ్ భర్తను అసలు కాలు కింద పెట్టకుండా కాళ్ళు పిసుకుతూ తెగ సేవలు చేసేస్తారన్నమాట. ఉత్తమ గృహిణిగా ఈ వృశ్చిక రాశి వారికి బిరుదుల మీద బిరుదులు ఇచ్చేయచ్చు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగాల విషయాల్లో అసలు ఉద్యోగం మీద అవ ఫైళ్ళ మీద ఫైళ్ళు తెగ చేసేస్తూ ఉంటారు. ఇతరులు చేసి చేయలేకపోయినటువంటి పనులు కూడా వీళ్ళు తీసుకుని మరీ చేసేస్తారు. ఎవరు కూడా వీళ్ళని అడగక్కర్లేకుండా అవతలాళ్ళ పని కూడా గాడిద చాకరీలాగా మీద వేసుకొని చేసేస్తారు. యజమాని వీళ్ళని చూసి ఏకంగా గుర్తించేస్తారు, జీతభత్యాలు పెంచేస్తారు, అండ్ లాంగ్ లీవులు మీకు ఇచ్చేస్తారు. అందువల్ల రిసెషన్ నడుస్తున్న టైంలో కూడా ధీటుగా నిలబడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు. ఇంకా మీకు ఛాన్స్ మే ముప్పై వరకు ఉందమ్మా. కాబట్టి ఈ లోపల మీరు అందరూ కూడా ప్రమోషన్స్ వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి, జీతభత్యాలు పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే పంచమ స్థానంలో బుధ శుక్ర రాహు శని గ్రహాలు ఉండడం వల్ల మీ పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తినేస్తారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. బయట పల్లకి మోత, ఇంట్లో ఈగల మోత అన్నట్టుగా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోరు. దీనికి పెద్ద హెడేక్గా అయిపోద్ది అనమాట మీకు. భర్తతో డిస్కషన్స్, పిల్లల వల్ల స్టార్ట్ అయినటువంటి ఈ ప్రాబ్లం భర్తల దగ్గర నుంచి మీకు ఇద్దరికి కూడా ఆర్గ్యుమెంట్స్ వచ్చేస్తాయి. అండ్ బద్ధకం బాగా పెరిగిపోద్ది. ఈ వృశ్చిక రాశి వారిలో చాలామందికి బలుపు కూడా పెరిగిపోద్ది. ఫోన్ల మీద ఫోన్లు ఫోన్లు కొట్టుకుంటా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు ఇంపార్టెంటో ఎవరు అన్ఇంపార్టెంటో కూడా తెలియకుండా అన్ఇంపార్టెంట్ వాళ్ళకి వాల్యూ ఇచ్చుకుంటూ మీరు ఫోన్లు మాట్లాడుకుంటారు. దీంతో మీ టైము ఖరాబ్ అవుతుంది. అవసరమైనటువంటి వాళ్ళు మీకు ఫోన్లు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఎందుకులే ఎప్పుడు చూసినా వీళ్ళు సోళ్ళు వేసుకుంటూ ఉంటారు, మనకెందుకని చెప్పి పక్కకు పోతారు. కాబట్టి ఈ యొక్క రైతుల పరిస్థితి బాగుంటుంది. కూలి పని నా ఏదో ఒక పని చేసుకునేటటువంటి డైలీ లేబర్ పరిస్థితులు బాగుంటాయి. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, మా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా అధిక లాభాలని వీరు ఆర్జిస్తారు. అయితే ఆదాయం తగ్గింది అని చెప్పొచ్చు, కానీ లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వీక్ ఎక్కువగా ఉంది. ఓవరాల్గా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ కొంచెం తగ్గుంది అనేటటువంటి ఇది మీరు చూసుకోవాలి. ఖర్చులు బాగా పెరుగుతాయండి. గర్ల్ ఫ్రెండ్స్తో ఖర్చులు, తర్వాత ఫ్ర తల్లిదండ్రులతో బాధ్యతలు, ఇలాంటి విలాసాలు, విందు వినోద కార్యక్రమాలు తెగ చేసేసుకుంటా ఉంటే ఖర్చు పెరగదా చెప్పండి మరి. ఇకపోతే పరిహారాలు, పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి మనము రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. రావి చెట్టు చుట్టూ బకెట్ నీళ్లు పోస్తూ రోజుకి నూట ఎనిమిది సార్లు లేదా కుదరకపోతే రోజుకి ఇరవై ఒక్క సార్లు చెప్పి చొప్పున చేసి శనివారం నాడు మాత్రం కంపల్సరీ నూట ఎనిమిది సార్లు మీరు రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే మీకు ఈ ఫలితాలు ఉజ్వలంగా ఉంటాయి, మీ కష్టాలు పోతాయి. శుభమస్తు.